మరో ఉత్తరం చూద్దామండి. ఈమెయిల్ ద్వారా గోవిందా రాస్తున్నారు. ఉగాది రోజున ఏం చెయ్యాలి తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
28వ తేదీన పాడ్యమి అమావాస్య 8:27 వరకు ఉంది కాబట్టి 8:28 పాడ్యమి వచ్చిన కారణంగా అప్పుడు మంగళ స్నానాన్ని చేసి, అంటే అభ్యంగ స్నానం, అభ్యంగన స్నానం కాదు, ఒంటి నిండుగా నూనె పూసుకుని ఓ గంట నాని, ఆ తర్వాత ఉద్వర్తనం అంటే చక్కగా నలుగు పెట్టుకుని స్నానాన్ని పూర్తిగా తలంటుకుని, ఆ తలంటుకోవడం కూడా కుంకుడుకాయల్ని మాత్రమే దంచి వేడి నీళ్ళలో వేసి ఆ పులుసుతో కానీ రుద్దుకున్నట్టయితే దాన్ని అభ్యంగ స్నానము అంటారు. అలాంటి స్నానాన్ని చేసి అయిపోయిన వెంటనే ఇంట్లో ఉన్న దైవమందిరం దగ్గర కూర్చోవాలి. ఇది మొదటి ఘట్టం. రెండు, మన పూజ ముగిసిన ఆ సమయానికి మన ఇంట్లో తాతగారు అంటే వయసులో అందరికంటే పెద్ద ఎవరైతే ఆయన కొత్త బట్టల్ని మనకి ఇవ్వాలి. ఆ బట్టల్ని మనం కట్టుకున్న తర్వాత వాళ్ళకి పాదాభివందనాన్ని చేయాలి. ఆ కొత్త బట్టల్ని ఎక్కడి నుంచి ఆయన ఇస్తున్నారు? అంతకుముందు ఆయన మనకంటే ముందుగా పూజ చేసి దైవానికి చూపించి, ఇదిగో ఇది నా పిల్లవాడికో నా మనవడికో మనవరాలికో ఇయ్యబోతున్నాను, కూతురికో అని అవి మనకిచ్చి ఆశీర్వచనాన్ని చేయాలి. అప్పుడు మనం పాదాభివందనం చేయాలి. ఇది మొదటి ఘట్టం. మనం కూడా పూజ చేసేస్తాం. అప్పుడు మాత్రమే పూజ అంతా అయిన తర్వాత మాత్రమే Ugadi పచ్చడిని స్వీకరించాలి. ఇదే సమయానికి ఊళ్ళో చక్కనైనటువంటి ఆవుల్ని మంచిగా అలంకరించి, ఎద్దుల్ని కూడా బాగా అలంకరించి అలా వీధిలో తిప్పుతూ ఉంటారు. ఆ సమయంలో ఎద్దుకి అలాగే ఆవుకి బాగా పెట్టగలిగిన ఆహారం మన దగ్గర ఏదైతే ఉందో, అంటే ఎండు మేత కానీ పచ్చి మేత కానీ, అంటే పచ్చి గడ్డి కానీ ఎండుగడ్డి కానీ కొద్దిగా తినిపించి వాటికి ఇష్టమైనటువంటి తవుడుతో కలిపిన నీళ్ళని లేదా చిట్టుని ఏదో ఒకటి వాటికి తృప్తికరంగా ఉండేలా పెట్టి చక్కని నీళ్లు తాగిస్తే అంబాని అవి అరిచెడితే ఎంతో ఆనందంగా ఉంటుంది. పశువులే కాదు పక్షులకి కూడా కొద్దిగా మనం ప్రయత్నిస్తే దొరకని అంశం ఏం కాదు. ఇలా ప్రత్యేకంగా ఆ వడ్ల గింజలతో ఉండే ఇట్లా కంకులన్నీ ఏర్పాటు చేయబడ్డ ఇంత గుబురుగా ఉండే ఒక ప్రత్యేకమైన గూడులాగా ఒకటి కనిపిస్తుంది. దాన్ని తెచ్చి మనం ఇంట్లో ముంగిలి భాగంలో కనిపెడితే ఒక్కొక్క పక్షి వచ్చి చక్కగా ఒకే ఒక గింజని తీసుకుని వెళ్ళి చక్కగా అరుస్తూ తన పిల్లలకి పెట్టి వాళ్ళందరినీ పిలుస్తూ ఉంటుంది. ఆమెని ఇక్కడ యజమాని ఉన్నాడే రండిరా, చక్కగా ఆహారాన్ని పెడుతున్నాడు, చాలా పుష్కలంగా ఆహారం ఉంది, వీడు సుఖంగా ఉండాలి భార్యా పిల్లలందరితోటి కూడా అని చెప్పి ఒక్కొక్క గింజని తీసుకుని వెళ్ళి తన పిల్లలకి పెట్టి, మళ్ళీ ఓసారి తీసుకుని మళ్ళీ పిల్లలకి పెట్టి ఎంతో ఆనందాన్ని నేను అనుభవిస్తున్నా అంటుంది. అది ఉగాది నిజంగా. ఇలా ఈ ఘట్టం అయిన తర్వాత ఇంకా ఎవరెవరో ఎవరెవరో ఆ రోజున వినోదాన్ని చేసేందుకు, మనకి సంతోషాన్ని కలిగించేందుకు అలా డమరుకాన్ని వాయించేవాళ్ళు, చక్కనైనటువంటి సన్నాయిని మోగిస్తూ గంగిరెద్దుని తెచ్చేవాళ్ళు, ఇంకా ఎందరెందరో వస్తే వాళ్ళందరికీ కూడా ఇయ్యగలిగిన శక్తి ఉంటే కొత్త బట్టల్ని పెట్టడం, ఇయ్యలేని శక్తి కానీ అంటే ఇయ్యలేని పరిస్థితిలో కానీ మనం ఉన్నట్టయితే కనీసం మనం వాడి విడిచేసినటువంటి వాటినైనా సరే శుభ్రంగా ఉతికి చక్కగా ఏర్పాటు చేసి వాళ్ళకి ఇచ్చినట్టయితే వాళ్ళు ఆనందపడతారు. ఇంతేకాదు, ప్రత్యేకమైనటువంటి విధానం ప్రకారం ఇళ్లలో ఒక్కొక్కళ్ళకి ఏవేవో వస్తువులు అనవసరమైన ఉంటూ ఉంటాయి. గిన్నెలు ఓ 50 ఉన్నాయి, అవన్నీ అనవసరం. పిల్లలందరూ విదేశాలకు వెళ్ళిపోయి ఎక్కడికో వెళ్తారు, వాటన్నిటినీ ఏం చేస్తాం? దానికి సంబంధించినటువంటి అవసరం ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి వినియోగించిన వాటిని ఇచ్చినా కూడా పుణ్యమే. సాయంకాలం మాత్రం ఖచ్చితంగా అందరూ చేయవలసింది పంచాంగ శ్రావణం. శ్రవణం అంటే వినడం, శ్రావణం అంటే వినిపించడం. ఆ గురువైనటువంటి వాడు జ్యోతిషం తెలిసిన ఆయన పంచాంగ శ్రావణం వినిపించడాన్ని చేస్తే మనందరం కూడా పంచాంగ శ్రవణం, పంచాంగాన్ని శ్రవణం అంటే వినాలి. విన్నట్టయితే మనం ఏ నక్షత్రానికి చెందిన వాళ్ళమో, ఏ రాశికి చెందిన వాళ్ళమో, ఏ విధమైన కష్టం, ఏ విధమైన లాభం, ఏ విధమైన నష్టం, ఏ విధమైన ఇబ్బంది రాబోతుందో తెలిసి దానికి మనసుని బుద్ధిని సిద్ధం చేసుకుని ఉంటాం. అబ్బో ఈ ఇబ్బంది రాబోతుంది కాబట్టి ఇలా జాగ్రత్తగా ఉండాలన్నమాట అని మనం గమనించుకోగలుగుతాం. అట్లాంటి పంచాంగ శ్రవణాన్ని మనం చేయాలి. దైవాన్ని దర్శించాలి, ఆ దైవం యొక్క ఆశీర్వచనాన్ని పొందాలి. నిజమైనటువంటి ఉగాది అవుతుంది, సంవత్సరాది అవుతుంది. సంవత్సర అనే పేరు కలిగినటువంటి వాడు శ్రీ మహావిష్ణువు. శ్రీ మహావిష్ణువు కన్నా 1000 పేర్లు అదొకటి. కాబట్టి శ్రీ మహావిష్ణువు అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. అలా చేయాలి.
చాలా సంతోషం అండి. మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి మా ప్రేక్షకుల ధర్మ సందేహాలకు శాస్త్రీయ సమాధానాలు అందించినందుకు ధన్యవాదాలు.